విశాఖ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాద ఘటనలో అధికారులు చురుకుగా వ్యవహరించారు. తిరుగు రైళ్లు నడిచేలా వేగంగా చర్యలు తీసుకున్నారు. ఈ ఉదయం విశాఖ స్టేషన్లో కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ లోని 3 బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. 2 గంటల పాటు శ్రమించి మంటలను అదుపు చేశారు. దగ్ధమైన 3 బోగీలను తీసేసి కొత్త బోగీలను జత చేశారు. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన ఈ ఎక్స్ప్రెస్ తిరుపతికి తిరుమల ఎక్స్ప్రెస్ పేరుతో వెళ్లనుంది. అందుకే తిరుమల ఎక్స్ప్రెస్ ను ఆగమేఘాలపై సిద్ధం చేశారు అధికారులు. అగ్ని ప్రమాదం తర్వాత సాధారణ స్థితికి చేరుకున్న విశాఖ రైల్వే స్టేషన్ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం.
రైల్వే స్టేషన్లో 4వ నెంబర్ ప్లాట్ఫారం మీద చోటు చేసుకున్నటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ రైలు అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా అధికారుల యంత్రాంగం అంతా కూడా పూర్తిగా పనిచేసి సమయానికి తగినట్టుగా కూడా స్పందించి పెద్ద ప్రమాదం నుంచి తప్పించారని చెప్పుకోవచ్చు. ఉదయం ఏదైతే కోర్బా నుంచి విశాఖపట్నం వచ్చినటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ ఉందో అందులో M1, B6, B7 బోగీలు అయితే అగ్ని ప్రమాదానికి గురయ్యి దగ్ధమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అగ్నిమాపక సిబ్బంది, అదేవిధంగా రైల్వే యంత్రాంగం, పోలీస్ శాఖ అధికారులు కూడా దగ్గరుండి కూడా ఈ ప్రమాదం నుంచి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆందోళనకర పరిస్థితులు అయితే ఇప్పుడిప్పుడు ప్రయాణికులు బయటపడుతున్నారు. ఏదైతే కోర్బా ఎక్స్ప్రెస్లో జరిగినటువంటి ప్రమాదం ఉందో అందులో M1 ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ M1 బోగీని అయితే మళ్ళీ రెడీ చేశారు. అదేవిధంగా దీనికి ముందున్నటువంటి B6, B7 బోగీలు కూడా రెడీ చేసి ఏదైతే 2 గంటలకి తిరుపతి వెళ్ళవలసినటువంటి ఈ రైలును అయితే కూడా సిద్ధం చేసి మళ్ళీ 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టడం జరిగింది. ఉదయం 4 గంటల నుంచి ఉదయం కోర్బా నుంచి వచ్చినటువంటి ఇదే రైలు ప్రమాదానికి గురైంది. ఈ నేపథ్యంలో ఆ ప్రమాదంలో 3 బోగీలు పూర్తిగా దగ్ధమయ్యాయి. వాటిని కూడా తొలగించి మళ్ళీ మధ్యాహ్నం ఏదైతే 2 గంటలకు తిరుపతి వెళ్ళవలసినటువంటి ఎక్స్ప్రెస్ ఉందో దాన్ని మళ్ళీ సిద్ధం చేసి ఈ బోగీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనుకున్న సమయానికి ట్రైన్ బయలుదేరే విధంగా అధికారులు అయితే పూర్తి చర్యలు తీసుకున్నారు. మరోవైపు ప్రయాణికులకు ఎలాంటి ఆందోళన వద్దని చెప్పి కూడా వాళ్ళని సముదాయిస్తూ మీరు సమయానికి గమ్యస్థానానికి చేరుకుంటారు అంటూ కూడా వాళ్ళకి ధైర్యం చెప్తూ ఒకవైపు ఆర్పీఎఫ్ పోలీసులు, అదేవిధంగా రెవెన్యూ రైల్వే అధికారులు దగ్గర సివిల్ పోలీసులు కూడా వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇదే నెంబర్ ప్లాట్ఫామ్, 5వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఏర్పాటు చేసినటువంటి ఈ రైలు 2 గంటలకు మరి కాసేపట్లో బయలుదేరబోతుంది. తిరుమల వెళ్ళవలసిన ప్రయాణికులకు ఎలాంటి అవాంతరాలు లేకుండా సమయానికి వాళ్ళని ఆ గమ్యస్థానం చేర్చేందుకైతే చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఈరోజు ప్రమాదం జరిగిన కొన్ని గంటల్లో ఏవైతే మంటలు ఉన్నాయో మంటలను అదుపు చేస్తూ కూడా ఆ ప్లేస్లో మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరవలసినటువంటి ఆ ట్రైన్ కూడా ఏర్పాటు చేసి ప్రయాణికులకి ఎలాంటి అవాంతరాలు లేకుండా ఏర్పాటు చేస్తే చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రమాదం జరిగిన సంఘటనలు ఇదే M1 bogie, B6, B5 బోగీలు, B7 బోగీలు అయితే ప్రమాదానికి దగ్ధమయ్యాయి. పూర్తిగా లోపల చూసుకుంటే ఇది పూర్తిగా ఏసీ బోగీలు. ఈ ఏసీ బోగీల్లో పూర్తిగా క్లోజ్ అయి ఉంటాయి. లోపల నుంచి గాలి బయటికి రాదు, బయట నుంచి గాలి లోపలికి వెళ్ళదు. కాబట్టి ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాద సమయంలో మంటలు ఎగసిపడ్డాయి. ఆ మంటలు ఎగసిపడిన నేపథ్యంలో దట్టమైన పొగలు వచ్చాయి. ఆ పొగలతో పాటు మంటలు కూడా ఎగసిపడిన నేపథ్యంలో అగ్నిమాపక సిబ్బందికి ఈ మంటలను అదుపు చేయడం కొంత కష్టమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దాదాపు 30 నుంచి 35 మంది అగ్నిమాపక సిబ్బంది అయితే మంటలను అదుపు చేసి కొన్ని గంటల్లోనే అదుపులోకి తీసుకొచ్చి ప్రమాదాన్ని అయితే నివారించారు. మళ్ళీ యథావిధిగా రైల్వే అధికారులు కూడా ఏవైతే railway station బయట ఉన్నటువంటి ట్రైన్లు ఆపారో వాళ్ళన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో రైల్వే స్టేషన్లోనికి తీసుకొచ్చి ప్లాట్ఫారాల మీద నిలబించి ప్రయాణికులు వాళ్ళ గమ్యస్థానాలు చేరేందుకైతే ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులు కూడా హర్షం వ్యక్తం చేస్తారు. కొన్ని గంటల్లోనే, ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండేటువంటి ఈ railway station ఏదైతే ఉందో కొన్ని వందల మంది ఈ స్టేషన్లో ప్రయాణిస్తుంటారు. వీళ్ళందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో రైల్వే అధికారులు అయితే రైల్వే యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. కొన్ని నిమిషాల్లోనే, కొన్ని గంటల్లోనే పూర్తి స్థాయిలో ఇక్కడున్న పరిస్థితిని చక్కదిద్ది పూర్తి స్థాయి మళ్ళీ ప్రయాణికులకు యథావిధిగా కూడా వాళ్ళ గమ్యస్థానాలకు చేరే ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రైల్వే స్టేషన్లోకి రావడానికి ముందు విధించినటువంటి నిషేధాలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఎత్తివేస్తూ ప్రయాణికులు మళ్ళీ ప్లాట్ఫారం మీదకి వస్తున్నారు. వాళ్ళ ట్రైన్ల కోసం ఇక చూసుకోవచ్చు, ఏవైతే ఇక్కడ అందరూ కూడా ప్రయాణికులు కూడా చూసుకోవచ్చు, వాళ్ళందరూ కూడా ప్లాట్ఫారం మీదకి వచ్చి వాళ్ళ ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. అదేవిధంగా అంటే గత కొద్దిసేపటి క్రితం ఏదైతే ప్రమాదం జరిగిన సమయంలో వచ్చినటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రైల్వే సిబ్బంది కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, పూర్తిగా మీ ప్రయాణానికి ఏర్పాట్లు చేశామని చెప్పి చెప్పడంతో ప్రయాణికులు కూడా ప్లాట్ఫామ్ మీదకి రావడం జరుగుతుంది. వాళ్ళు ఏదైతే తిరుపతి ఎక్కవలసినటువంటి వెళ్లాల్సినటువంటి ప్రయాణికులు, ఆ మార్గంలో ప్రయాణించవలసినటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ స్టేషన్ దగ్గరకు రావడం జరిగింది. ఈ స్టేషన్తో పాటు వాళ్ళు ఎక్కాల్సిన ట్రైన్ దగ్గరకు కూడా వచ్చి వాళ్ళ సీట్లు నిలుపుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. ఉదయం జరిగిన ప్రమాదాన్ని కొన్ని గంటల్లో నివారించి పూర్తి స్థాయిలో తిరిగి రైళ్లు యథావిధిగా కొనసాగే విధంగా చేపట్టినటువంటి అధికార రైల్వే యంత్రాంగానికి అయితే ప్రయాణికులు ధన్యవాదాలు తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరగా ప్రమాదాన్ని గుర్తించడమే కాదు, వాటిని నివారించడంలో కూడా రైల్వే యంత్రాంగం, అగ్నిమాపక సిబ్బంది చేసినటువంటి కృషి అయితే అనన్య సామాన్యంగా చెప్పుకోవచ్చు. తిరిగి విశాఖ రైల్వే స్టేషన్లో పరిస్థితులన్నీ కూడా చక్కబడి పూర్తి స్థాయిలో రైళ్లన్నీ కూడా పయనిస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనం ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో రాజు, inews, Visakhapatnam నుంచి.